సౌదీ అరేబియాలోని జడ్డా వేదికగా ipl మెగా వేలానికి సర్వం సిద్ధమైంది. నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరిగిన ఈ మెగా ఆక్షన్ కోసం cricketlovers నరాలు తెగే ఉత్కంఠతతో ఎదురుచూస్తున్నారు. భారత కాలమానం ప్రకారం నవంబర్ ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు వేలంపాట ప్రారంభం కానుంది. ఈ మెగా ఆక్షన్లో వేలానికి మొత్తం ఇప్పటి వరకు ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లు తమ పేర్లను నమోదు చేసుకోగా, అందులో ఫ్రాంచైజీల సూచనల మేరకు bcci ఐదు వందల డెబ్బై నాలుగు మందిని షార్ట్ లిస్ట్ చేసింది. అందులో రెండు వందల నాలుగు మంది ఆటగాళ్లను ఫ్రాంచైజీలు కొనుగోలు చేయనున్నాయి. అందులో డెబ్బై మంది విదేశీ ఆటగాళ్లు ఉన్నారు. ఈ క్రమంలో మెగా వేలంలో అత్యధిక ధరకు అమ్ముడుపోయే ఆటగాడు ఎవరో భారత మాజీ ఆటగాడు సురేష్ రైనా అప్పుడే తేల్చేశాడు. Team India wicket keeper, star batsman Rishabh Pant కోసం ఫ్రాంచైజీలు ఎగబడటం ఖాయమని జోస్యం చెప్పాడు. ఈ మేరకు వేలంలో ఫ్రాంచైజీలు అతడిపై ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు బిడ్లు వచ్చే అవకాశాలున్నాయని తెలిపాడు. అదేవిధంగా klrahul, శ్రేయస్ అయ్యర్లు కూడా భారీ ధరకు అమ్ముడుపోయే అవకాశముందని అన్నాడు. ముఖ్యంగా భారత కెప్టెన్ల కోసం Royal Challengers Bengaluru, Lucknow Super Giants, Punjab Kings ఫ్రాంచైజీలు వేట మొదలుపెట్టాయని సురేష్ రైనా తెలిపాడు. ప్రతిసారి వేలంలో అట్రాక్షన్గా నిలిచే ప్లేయర్లు కొందరు ఉండగా, మరికొందరు టాలెంటెడ్ ఆటగాళ్లు అండర్ రేటెడ్ ప్లేయర్లుగానే ఉండిపోతున్నారు. ఈ ప్లేయర్లకు భారీగా ధర వెచ్చించకపోయినా కానీ వాళ్లు తమ ప్రదర్శనతో మెప్పిస్తూనే ఉన్నారు. ఈసారి కూడా ఫ్రాంచైజీలను ఆకర్షిస్తున్న ఆ ఆటగాళ్లపై ఓ లుక్కేద్దాం. ipl రెండు వేల ఇరవై ఐదు మెగా వేలం నవంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జడ్డాలో జరగనుంది. ఇందులో ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లు వేలంలో పడతారు. భారత స్టార్ ఆటగాళ్లైన రిషబ్ పంత్, ఇషాన్ కిషన్, శ్రేయస్ అయ్యర్ తదితరులు ఈ వేలంలో అత్యధిక డిమాండ్లో ఉన్న ఆటగాళ్లుగా ఉన్నారు. ఈ వేలం జట్లకు తమ స్క్వాడ్లను బలోపేతం చేసుకునేందుకు కీలకమైనదిగా నిలుస్తుంది. గతంలో ఇషాన్ కిషన్, యువరాజ్ సింగ్ వంటి భారత ఆటగాళ్లను ఎక్కువ మొత్తానికి కొనుగోలు చేసిన రికార్డులు ఈసారి బద్దలయ్యే అవకాశముంది. ఈ రెండు రోజుల్లో మొత్తం ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఆటగాళ్లు వేలంలో ఉండనున్నారు. అన్ని పది జట్లకు ఈ వేలం కీలకమైందిగా నిలుస్తుంది. ఎందుకంటే వారు తమ జట్లను పునర్నిర్మించడానికి, బలపడేందుకు ఇది సరైన అవకాశం. ఈ వేలంలో ముఖ్యమైన భారత ఆటగాళ్లు వికెట్ కీపర్లు రిషబ్ పంత్, ఇషాన్ కిషన్, klrahul, అలాగే ipl రెండు వేల ఇరవై నాలుగు విజేత కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ప్రధానంగా ఉన్నారు. అలాగే ప్రముఖ పేసర్లు మొహమ్మద్ షమి, అర్జిత్ సింగ్లు కూడా అత్యధిక డిమాండ్లో ఉండవచ్చు.
గత మెగా వేలంలో చూస్తే ipl వేలాల్లో భారత ఆటగాళ్లు ప్రముఖంగా ఉన్నారు. ఎందుకంటే టాప్ సిక్స్ అత్యంత ఖరీదైన ఆటగాళ్లలో ఐదుగురు భారత ఆటగాళ్లే ఉన్నారు. ipl రెండు వేల ఇరవై ఐదు వేలంలో అభిమానులను ఆశ్చర్యపరిచే ఓ ముఖం వేలంలో కనిపించనుంది. అందరి చూపు ఈ ఆటగాడిపైనే ఉంటుంది. అతని వయస్సు ఏమిటి, అతని విజయాలు, అసలు కెరీర్ ఎలా సాగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పదమూడేళ్ల వైభవ్ సూర్యవంశీ పాల్గొనున్నాడు. దీంతో ఈ ఘనత సాధించిన అతి పిన్న వయస్కుడిగా నిలిచాడు. ఈ బీహార్ యువ ఆటగాడు జనవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఫస్ట్ క్లాస్లో అరంగేట్రం చేశాడు. అక్కడ అతను తన రెండు ఇన్నింగ్స్లలో ముప్పై ఒక్క పరుగులు చేశాడు. దీంతో అతను బీహార్ తరపున రంజీ ట్రోఫీలో ఆడిన రెండవ అతి పిన్న వయస్కుడిగా క్రికెటర్ అయ్యాడు. ఆధునిక యుగంలో అతి పిన్న వయస్కుడిగా, మొత్తం మీద నాల్గవ పిన్న వయస్కుడిగా మారాడు. బీహార్ తరపున వైభవ్ సూర్యవంశీ ఇప్పటి వరకు ఐదు మ్యాచ్లలో పది ఇన్నింగ్స్లు వంద పరుగులు చేశాడు. అతని అత్యధిక స్కోరు నలభై ఒక్క పరుగులు. సూర్యవంశీకి ముప్పై లక్షల బేస్ ప్రైస్తో వేలంలోకి ఎంట్రీ ఇచ్చాడు. అతని లిస్ట్ సీరియల్ నంబర్ నాలుగు వందల తొంభై ఒకటితో సెట్ అరవై ఎనిమిదిలో కనిపించనున్నాడు. గత మెగా వేలంలో అత్యధిక ధర పలికిన ఆటగాళ్ల జాబితా ఇషాన్ కిషన్ రెండు వేల ఇరవై రెండు ipl మెగా వేలంలో mumbaiindians పదిహేను పాయింట్ రెండు ఐదు కోట్లతో ఇషాన్ కిషన్ను కొనుగోలు చేసింది. అతని ప్రదర్శన ముఖ్యంగా రెండు వేల ఇరవైలో mumbaiindians విజయంలో కీలక పాత్ర పోషించిన అతనికి ఈ ధర చెల్లించారు. రెండు వేల పద్నాలుగులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యువరాజ్ సింగ్ను పద్నాలుగు కోట్లతో కొనుగోలు చేసింది. అతని రెండు వేల ఏడు టీ ట్వంటీ worldcup, రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్లో ప్రదర్శన ఆధారంగా యువీకి rcb పెద్ద మొత్తంలో ధర చెల్లించింది. రెండు వేల ఇరవై రెండులో chennaisuperkings పద్నాలుగు కోట్లతో దీపక్ చహార్ను కొనుగోలు చేసింది. అయితే గాయాలు అతన్ని చాలా సీజన్లలోనే అందుబాటులో లేకుండా చేశాయి. రెండు వేల పద్నాలుగులో ఢిల్లీ క్యాపిటల్స్ పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో దినేష్ కార్తీక్ను కొనుగోలు చేసింది. కానీ అతను ఆశించినట్లుగా ప్రదర్శన చెయ్యలేదు. రెండు వేల పద్దెనిమిదిలో రాజస్థాన్ రాయల్స్ పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో బెన్ స్టోక్స్ను కొనుగోలు చేసింది. అంతకు ముందు సీజన్లో పూణే సూపర్ జైంట్స్ జట్టులో బెన్ స్టోక్స్ అద్భుత ప్రదర్శన చేయడంతో రాజస్థాన్ అతనికి పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు చెల్లించింది.